హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో ఒక మంచి రెసిపీ అయితే చూపించబోతున్నాను. మన ఇంటికి అనుకోకుండా ఎవరైనా వచ్చినా, అలాగే మనం రోజు చేసుకునే బిర్యానీలు వీటికన్నీ కొంచెం డిఫరెంట్గా తక్కువ మసాలాతోటి వెజిటబుల్ వేసి ఈ విధంగా వెజిటబుల్ రైస్ను లేదా పలావ్ కనుక చేస్తే కొంచెం మనకి థిక్ గ్రేవీ కర్రీస్ చేసినప్పుడు ఈ విధంగా రైస్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వెజిటేబుల్స్ వేసి పలావ్ని నేనైతే ఎలా సింపుల్గా చేశానో ఒకసారి మీరు చూడండి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వెజిటేబుల్ రైస్ చేయడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత 2 లేదా 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక హోల్ గరం మసాలా ఉంది కదా, బిర్యానీ మసాలా అంటారు, అవన్నీ వేసుకొని కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకొని పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత మనకి ఏ వెజిటేబుల్స్ నచ్చితే ఆ వెజిటేబుల్స్ లేదా మన ఇంట్లో ఏ అవైలబుల్గా ఉన్నాయో ఆ వెజిటేబుల్స్ వేసి ఈరోజైతే పలావ్ అయితే చూపించబోతున్నాను. ఇక్కడ నేను క్యారెట్, టమాటా, అలాగే ఇంట్లో కొంచెం గ్రీన్ పీస్ ఉన్నాయి అవి కూడా వేసేసి వీటిని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇవి ఆయిల్లో ఈ విధంగా కొంచెం మగ్గిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చక్కగా వేయించుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయేంత వరకు చక్కగా వేయించుకుంటే మనకి మంచి స్మెల్ అనేది వస్తుంది. అంతవరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిపోయింది కదా. ఇప్పుడు నేనైతే ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను. ఈ గ్లాసు బియ్యాన్ని ఒక 10 నిమిషాల ముందే వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. వాటర్ అంతా తీసేసి బియ్యం వరకే ఈ ఆయిల్లో వేసుకొని ఈ ఆయిల్లో బియ్యాన్ని ఒక 5 to 7 minutes ఈ విధంగా స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకుంటే మనకి ఈ పలావ్ అనేది టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఆయిల్లో మనం ఒక 5 to 7 minutes అయితే సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఒక గ్లాసుకి గ్లాసున్నర వాటర్ అయితే సరిపోతుంది. ఆయిల్లో ఈ బియ్యం ఇలా ఫ్రై చేసుకొని వేసుకోవడం వల్ల రైస్ అనేది చాలా పొడి పొడిలాడుతూ వస్తుంది, ముద్దగా కాకుండా చాలా పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. దీంట్లో మనకి ఈ రైస్కి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని 1కి 2 సార్లు చక్కగా అన్నీ మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీన్ని మూత పెట్టేసుకొని జస్ట్ ఒక పొంగు వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఒక పొంగు వస్తుంది అన్న టైంలో కొత్తిమీర అలాగే పుదీనాని యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఈ టైంలో కొంచెం సాల్ట్ని చెక్ చేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ అనేది రైస్లో వేసినప్పుడు కొంచెం తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే మనం గ్రేవీ కర్రీస్ అలా తింటాం కాబట్టి రెండిట్లో సాల్ట్ ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకోవాలి. మనకి ఒక మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత చక్కగా చూడండి, ఇక్కడ మనకి రైస్ అనేది చాలా ఫ్లఫీగా వచ్చింది కదా. ఈ టైంలో కొంచెం ఒక 5 మినిట్స్ ముందు ఆపుతామన్న టైంలో ఒక్కసారి మళ్ళీ కిందిది పైకి పైది కిందికి అన్నట్లు ఒక్కసారి కలిపేసేసుకొని మరొకసారి మూత పెట్టేసుకొని మగ్గనివ్వాలి. అప్పుడు రైస్ అనేది చక్కగా పొంగినట్టు వచ్చేసి మనకి పొడి పొడిలాడుతూ రైస్ అనేది వస్తుంది.
ఈ విధంగా ఒక్కసారి బాగా కలిపేసేసి మూత పెట్టేసుకొని మనం 2 నిమిషాలు అయితే ఉడకనిద్దాము. 2 నిమిషాలకి మనకి చక్కగా రైస్ అనేది చాలా ఫ్లఫీగా విడివిడిగా చక్కగా పొంగినట్టు వచ్చేసింది చూడండి. ఇలా స్టవ్ దించుకున్నాక కిందికి పైకి ఒకసారి కలిపితే మనము ఎప్పుడు తిన్నా కానీ రైస్ అనేది పొడి పొడిలాడుతూ చక్కగా ఉంటుంది. ఈ రైస్లో వెజ్ కర్రీస్ అయినా అలాగే నాన్ వెజ్ కర్రీస్ అయినా చాలా బాగుంటాయి. నచ్చితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా మీ ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చుతుంది. అలాగే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.